ఈ సమాజం మారాలని, సమాజం రావాలని, దోపిడీ వ్యవస్థ పోవాలని ఈనాటి భగత్ సింగ్ నుండి నేటి వరకు ఎందరో మంది విప్లవకారులు ప్రాణత్యాగం చేశారు. మరి దాదాపు 20,000 మందికి పైగా ఇదే భారత విప్లవంలో మరి వారి ఉడుకు రక్తాన్ని సమర్పించారు. మరి ఈ పాలకులు మరి ఎన్ని నిర్బంధ చట్టాలు తీసుకొచ్చి అంటే రాజ్యానికి వయసు అనేది ఏం లేదు, ఎవరినైనా చంపేస్తారు. అరెస్ట్ చేసే అవకాశం ఉన్నప్పటికీ కూడా మరి ఎన్కౌంటర్ జరుగుతుంటే చూస్తున్నటువంటి గొర్రెల కాపర్లు, పశువుల కాపర్లను కూడా చంపిన సంఘటనలు చూసాం. మరి మన వివేక్ పోలవరం నిర్వాసితుల తరఫున పోరాటానికి వెళ్ళి అక్కడ ఆదివాసీల జీవన విధానం చూసి మరి భారత విప్లవంలో మరి మూలవాసులైనటువంటి ఆదివాసీలు వాళ్ళ విముక్తి జరగాలంటే ఖచ్చితంగా వాళ్ళు ఒక సైనికుల్లాగా గెరిల్లా యోధునిగా పనిచేయాలని నిర్ణయించుకొని మరి అజ్ఞాత జీవితానికి వెళ్ళారు. మరి ఆనాడు ఎప్పుడైతే ఆ ఆదివాసీల గురించి అతను 10 సంవత్సరాల క్రితం చూశాడో, ఇప్పుడు రానాడు ఇంకా నిర్బంధం ఎక్కువయ్యి మరి ఇప్పుడు 2024 నుంచి 25 వరకు ఈ మధ్యకాలంలో 600 మంది పైగా చంపారు. మరి ఆదివాసీలకు ఎన్నో చట్టాలు ఉన్నాయి. వాళ్ళు రాజగొండు, అల్లూరి సీతారామరాజు, బిర్సా ముండా, మరి ఎందరో మంది స్వాతంత్రానికి ముందు నుంచి కూడా పోరాటం చేస్తే ఆ పోరాట ఫలితంగానే రాజ్యాంగం తయారు చేసేటప్పుడు 5th schedule, 6th schedule వాళ్ళకు ఇచ్చారు. మరి ఎన్నో గిరిజన చట్టాలు వచ్చినాయి. గిరిజన కార్పొరేషన్లు, 1 of 70 యాక్ట్లు, forest rights act, land conservation act, ఇవన్నీ అంటే గ్రామ సభ లేకుండా ఆదివాసీలకు అడవి మీద హక్కు వాళ్ళకి తీసుకోవడానికి లేదని ఇన్ని చట్టాలు తీసుకొచ్చినా కూడా మరి హిందుత్వ కార్పొరేట్ శక్తులు మరి మార్కెట్ శక్తులతో మిలాఖత్ అయ్యి ఆదివాసీలు ఉండకూడదు, వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నటువంటి మావోయిస్ట్ ఉద్యమాన్ని పూర్తిగా నిర్మూలించాలని చెప్పి మరి బూటకు ఎన్కౌంటర్లను చేస్తున్నారు. మరి ఏదైతే భౌతికంగా నిర్మూలించిన మాత్రాన అది పోయేది కాదు, చారిత్రక సత్యం చదువుకో, ఐడియాలజికల్లీ బేస్డ్ పొలిటికల్ లైన్ ఇది కాబట్టి అది పోయేది కాదు. మరి బుద్ధిజీవులుగా మనం మరి ఈ ఫ్యాసిస్ట్ పాలన వ్యతిరేకిస్తూ మరి ఎవరి స్థాయిలో వాళ్ళ మనం మరి దీన్ని, ఎందుకంటే మనకు నక్సల్బరీ రాజకీయాలు ప్రశ్నించడం నేర్పినాయి, ఒక ప్రత్యామ్నాయ ఆలోచన నేర్పినాయి. కాబట్టి మనం దీన్ని ఈ పాలకులని వీళ్ళ ఖచ్చితంగా దీనికి మన పోరాటం చేస్తూ మన స్థాయిలో మనం ఒక మేధావులుగా ముందుకు తీసుకెళ్ళినప్పుడే మరి వివేక్ అర్పించినటువంటి నివాళిని గుర్తు చేస్తూ ముగిస్తున్నా.